T V four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు ఉన్నత పాఠశాల వెంకటాపూర్ మరియు ప్రాథమిక పాఠశాల నిజాంపూర్ పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో పాల్గొనడం జరిగిందని మండల విద్యాధికారి ఎన్ శంకర్ తెలిపారు. వెంకటాపూర్లో ఉన్నత పాఠశాలలో జరిగిన సమావేశానికి సీఎంఓ వెంకటేశం పాల్గొని తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లలు ఎలా చదువుతున్నారు, వారి యొక్క విద్యాభివృద్ధి ఏ విధంగా ఉందో తెలుసుకునేందుకే ఈ సమావేశంలోని ఎంఈఓ మాట్లాడుతూ విద్యార్థులతో తల్లిదండ్రులు స్నేహపూర్వకంగా ఉండాలని, వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలని, పాఠశాల చుట్టూ ఉన్న చెట్ల వల్ల కలిగే లాభాలను తెలుపుతూ విద్యార్థులు చేసినటువంటి స్కిట్ బాగుందని, పాఠశాలలోని తరగతి గదిలో ఏర్పాటు చేసిన వివిధ రకాల టీఎల్ఎంలు చాలా బాగున్నాయని ఎం శంకర్ మండల విద్యాధికారి తెలిపారు.
చేయాలి. చిన్నపిల్లల ద్వారా ట్రీ ఒక చెట్టు ద్వారా మనకి ఏమొస్తుంది అనేది ఒక ప్రోగ్రామ్ చేయాలంటేనే మరి వారం రోజులు పడుతుంది. మీరు చేసేటువంటి చాలా మంచి ప్రోగ్రామ్ ఉంది. మీ విద్యార్థులు విద్యార్థులు కూడా యాక్టివ్గా ఉన్నారు, ఏం భయం లేదు పిల్లల దగ్గర. చూడండి ఎట్లా కూర్చున్నారు, అలా ఉన్నారు. విద్యార్థులు మంచిగా నేర్పిస్తున్నారు. అంటే ఫస్ట్ నడిచే వాళ్ళు కొద్దిగా మంచిగా ఉంటే మిగతా వాళ్ళు కూడా అంత మంచిగా ఉన్నారు. నిజంగా అన్ని స్కూళ్ళు చూస్తున్నా, సార్ వాళ్ళ స్కూల్ మంచిగా ఉంది. అన్ని స్కూళ్ళు ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ అన్నీ బాగానే ఉన్నాయి. అయితే హెడ్ మాస్టర్ ఆ టీచర్లు ఎంత యాక్టివ్గా ఉంటారో పిల్లలు కూడా ఆటోమేటిక్గా యాక్టివ్గా అవుతారు. సార్ ఇంకోటి పాఠం చెప్పడమే కాకుండా పాఠం చెప్పని బయటి విషయాలు కూడా చాలా చెప్పడం జరిగింది. ఇంకోటి మన జీవితకాలంలో జీవితంలో చాలా సాధించేది ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే పక్కలతో గొడవలు పెట్టుకోదు. ఆ కోడి గురించి చెప్పిండు, ఇట్లాంటి చాలా వచ్చిందేమో కట్టేసుకుంటా నడుచుకుంటానే పోతున్నాం. అప్పుడు లేదనుకున్నాం. ఇక పోతున్నప్పుడు ఏం చేయాలి, తువలో ఉన్న వాళ్ళతో అందరితో కొట్లాడ పెట్టుకోదు. ఇక మనం మార్కెట్ చేసుకొని వచ్చే ప్రయత్నం చేయాలి. ఇక పోయేటప్పుడు వచ్చేటప్పుడు గొడవ అంటే ఆడే ఉంటుంది. ఇక అందుకోసం ఏం చేసి జీవితం అంతే ఉంటుంది. కాబట్టి సార్ కూడా మీకు ఏం చేయాలి ఏం చేయకూడదు కూడా చెప్పిండు పిల్లలకు. పిల్లలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొట్టకూడదు.